వికలాంగుల మహిళలకు రక్షణ కల్పించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం చెందిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గితే రాజేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు మలక్పేట ప్రభుత్వ అంద బాలికల పాఠశాలలో ఎనిమిదేళ్ల అంధ విద్యార్థిపై లైంగిక దాడి చేసిన వ్యక్తిని సౌదీ గారంలో మానసిక వికలాంగులపై అత్యాచారం చేసిన దశరథను వెంటనే ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు అత్యాచారాల కట్టలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపి బాధిత కుటుంబాలకు న్యాయం చేకూర్చాలని డిమాండ్ చేస్తూ ఆత్మకూరు ఎస్ మండలం నింపికల్లో సంఘం నేతలతో కలిసి కళ్లకు నలగంతలు కట్టుకుని వినూత్న రీతిలో రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నిరసన తెలిపారు వికలాంగుల మహిళలకు రక్షణ కల్పించడంలో ముఖ్యమంత్రి రెడ్డి ప్రభుత్వం వైఫలించిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు మలకపేట ప్రభుత్వ అంతబాలికల బాలికల పాఠశాలలో ఎనిమిదేళ్ల అంత విద్యార్థిపై లైంగిక దాడి చేసిన వ్యక్తిని శాలి గౌరారంలో మానసిక వికలాంగులపై అత్యాచారం చేసిన దశరథలు వెంటనే అన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు అత్యాచారాల ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపి బాధిత కుటుంబాలకు న్యాయం చేకూర్చాలని డిమాండ్ చేస్తూ ఆత్మకూరు ఎస్ మండలం నెమ్మికల్గలు సంఘం నేతలతో కలిసి కళ్లకు నల్లకంతలు కట్టుకుని వినూత్న రీతిలో రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు వికలాంగులపై వికలాంగుల మహిళలపై అత్యాచారాలు దాడులు పెరిగిపోతున్నాయని వికలాంగుల మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు దాడులు అరికట్టడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యించిందని అనడానికి రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కేంద్రంగా హైదరాబాద్ లోని మలక్పేట ప్రభుత్వ అందపాలికల పాఠశాలలో ఎనిమిదేళ్ల అంద విద్యార్థిపై జరిగిన లైంగిక దాడి శాలి గౌదారం మండలంలో మానసిక వికలాంగులపై జరిగిన అత్యాచార ఘటనలు ఓ ఉదాహరణలని ఈ రెండు అత్యాచార ఘటనలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపి మలక్పేట్లో ఎనిమిదేండ్ల అంత బాలికపై లైంగిక దాడి ఘటనను గోప్యంగా ఉంచి నిర్లక్ష్యం వహించిన వికలాంగుల సంక్షేమ శాఖ ఎండి రాష్ట్ర కమిషనర్ శైలజను ఏడి రాజేందర్ ఈ విషయాన్ని పదిహేను రోజుల పాటు గోప్యంగా ఉంచి బాలిక తల్లిని తప్పుతో పట్టించిన వార్డెన్ పోలీసులను అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని రెండు వేల పదహారులో వికలాంగుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేయాలని ప్రత్యేకించి అబద్సుభం తెలియని మానసిక వికలాంగుల మహిళలపై అత్యాచారం చేసేవారిని ఎన్కౌంటర్ చేసేలా ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు సంఘం జిల్లా కార్యవర్గ సభ్యుడు ఆత్మకూరు మండల అధ్యక్షులు గోకుల శేఖర్ రెడ్డి అధ్యక్షులు జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొల్లూరు ఏదయ్ బాబు సంఘం జిల్లా మహిళా నాయకురాల వీరమ్మ సంఘం జిల్లా నాయకులు మంచాల వెంకన్న సంఘం జిల్లా నాయకుడు మోతే మండల అధ్యక్షుడు పెడమర్తి సైదులు సంఘం నిమ్మికల్ నాయకుడు పగిడోజు జానకి రాములు చారి తదితరులు పాల్గొన్నారు మీద పరిస్థితి ఉండదు ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక మంది వికలాంగుల మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి మరి ప్రభుత్వం శాంతి భద్రతలను ఈ రాష్ట్రంలో పరిరక్షిస్తుందా లేదనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఇవాళ హోంశాఖ ఎవరి దగ్గర ఉందంటే ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది మరి ఆ హోంశాఖ కూడా మీ దగ్గరనే పెట్టుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించవలసినటువంటి బాధ్యత మీ దగ్గరనే పెట్టుకొని వికలాంగుల మహిళల మీద దాడులు జరుగుతున్నా కానీ ప్రభుత్వం అంటి ముట్టున్నట్టుగా వ్యవహరించడం అనేది దురదృష్టకరం ఈ మధ్య కాలంలో నిన్న మొన్ననే శాలిగౌరార మండలంలో మరి మా వికలాంగరాల మానసిక వికలాంగరాల మీద అనేటటువంటి ఒక దుర్మార్గపుడు అత్యాచారం చేసిండు అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగల మహిళల రక్షణకు ఇలా రక్షణ అనేటటువంటిది లేదా ప్రభుత్వం నుంచి మరి వికలాంగల మేళలకి ఇవాళ స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి దాపరించడం అనేటటువంటిది దురదృష్టకరం ఇవాళ భారత వికలాంగుల పర్యటన సమితి ఆధ్వర్యంలో ఏదైతే మొన్న మలక్పేట అంద జరిగినటువంటి అత్యాచారం ఉందో ఆ అత్యాచారాన్ని ఘటనకు కానివ్వండి అదేవిధంగా ఈ శాలి మా వికలాంగరాలపై జరిగినటువంటి అత్యాచార ఘటన ఏదైతే ఉందో ఆ రెండు ఘటనలను నిరసిస్తూ ఈరోజు భారత వికలాంగుల కుల ప్రడక్షణ సమితి ఆధ్వర్యంలో ఇలా కళ్ళకు నల్లగంతలు కట్టుకుని నిరసన తెలిపేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే మేము కోరుతున్నాం దయచేసి అయ్యా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్న మీరు బడ్జెట్ సమావేశాలను పెట్టారు బడ్జెట్లో మాకు కనీసం ఒక పైసా ఇవ్వలేదు ఇవ్వకున్నా బాధపడట్లేదు కనీసం మా సంక్షేమం పట్ల మీరు దృష్టి పెట్టకుండా మాకు రక్షణ కల్పించే విషయంలో మీ యంత్రాంగం మీ ప్రభుత్వం దృష్టి ధారించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల క్ల ప్రకటించ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇలా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల మేళలకు రక్షణ లేదు అంటానికి నిదర్శనం ఈ రెండు అత్యాచారాల ఘటనలే కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని ఒకటాడుతున్నాం బేసరత్గా వికలాంగుల సమాజానికి ప్రభుత్వ పక్షాన్ని మీరు క్షమాపణ చెప్పాలి ఎందుకు క్షమాపణ చెప్పాలి ఘటన జరిగి పదిహేను రోజులైనా కానీ అక్కడ పోలీస్ యంత్రం కానీ సంబంధిత అధికారులు కానీ విషయాన్ని బయటకు రాని కూడా పొక్కకుండా మరి వారు కుట్ర కుట్రబాన్ని మా వికలాంగరాలకు అన్యాయం చేసేటప్పుడు ప్రయత్నం చేశారు సరే ఘటన బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమైనా ఉన్నాయంటే శూన్యం కకలాంగుల మహిళల మీద అత్యాచారం జరిగితే వరంగల్లో ఆనాడు మీ జానారెడ్డి గారు మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఆనాడు వరంగల్లో ప్రణిత స్వప్నిక మీద అత్యాచారం యాసిడ్ దాడి జరిగితే కి పిలుపునిచ్చారు ఎవరైతే మన ప్రియాంక అని చెప్పేసి ఒక వెటర్నరీ డాక్టర్ విషయంలో కూడా అత్యాచారం జరిగితే ఎన్కౌంటర్ పిలుపునిచ్చారు కానీ మా వికలాంగుల జాతి బిడ్డలు ఏం చేశారయా మా వికలాంగుల బాలిక అనేటువంటి ఒక ఎనిమిది ఏళ్ళ బాలిక మీద అత్యాచారం జరిగితే మరి మీ ప్రభుత్వం ఎక్కువని ఎన్కౌంటర్ చేయదని చెప్పేసి భారత వికలాంగుల ప్రకటిస్తాంతి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము అడుగుతున్నాం అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే సకలాంగుల మేరకు ఒక రక్షణ ఉంటుంది అంద అంద వికలాంగుల అయ్యి ఉండి వికలాంగుల సమాజం ఉన్న వికలాంగుల మేళకు ఒక రకమైనటువంటి చట్టం ఉంటుంది అని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఎవరైతే అంద బాలిక మీద అత్యాచారం చేశారో మెలకుపేట ఘటన మీద ముఖ్యమంత్రి గారు స్పందించాలే ముఖ్య ముఖ్యమంత్రి గారు నేరుగా ఆ కుటుంబాన్ని ఆ బాధితులను పరామర్శించి ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి కూడా మరి ఆర్థిక సహకారం అందించాలే ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి చేతిని చెప్పేసి కూడా భారత వికలాంగులకు ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం దాంతోపాటు శాలి గౌరవారంలో ఎవరైతే దసరతున్నారో మానసిక అంటే ఏంది ఆ భగవంతుడు పెట్టినటువంటి ఆ యొక్క శాపమో పాపమో మరి తెలిసి తెలియనటువంటి అసలు సమాజం గురించి అవగాహన లేనటువంటి మా మానసిక వికలాంగరాల రాజుల సోదరుల మీద ఇలా మరి అన్ని అత్యాచారాల ఘటనలు జరుగుతుంటే ప్రభుత్వం అంటి ముట్టినట్లు వ్యవహరించడం అనేది దురదృష్టకరం ఈ ఘటన మీద కూడా ముఖ్యమంత్రి గారు విచారణ జరపాలి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి కోమటి వెంకటరెడ్డి గారు కానివ్వండి ఆ బాధిత కుటుంబాలను ఆదుకునేటువంటి ప్రయత్నం చేయాలి అత్యాచారం చేసిన వ్యక్తిని ఎన్కౌంటర్ చేయించేందుకు ప్రభుత్వం ఆదేశ్ ఇవ్వాలని చెప్పేసి కూడా భారత వికలాంగులకల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఈ అత్యాచార ఘటన ఏదైతే మలక్పేట ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి కనుక స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మా వికలాంగుల సమాజం ఉద్యమాన్ని భారత వికలాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హెచ్చరిక జారీ చేస్తున్నాం ఎందుకంటే ఇవాళ శాంతి భద్రతలను పరిరక్షించవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర హోం మంత్రికి ముఖ్యమంత్రి గారికి ఉంటుంది ఆ శాఖ కూడా మీ దగ్గర ఉంది కాబట్టి మేమే ఉంటామంటే ముఖ్యమంత్రి గారే శాంతి భద్రతలు పరిరక్షించాలి వికలాంగుల మేరకు రక్షణ కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మీ విజ్ఞప్తి చేస్తున్నాం గౌరవ నీళ్ళు పెద్దలు అక్క గౌరవ మంత్రివర్యులు సీతక్క గారంటే అమితమైనటువంటి గౌరవం ఒక దళిత జాతి బిడ్డగా ఒక నిజమైనటువంటి ఒక ప్రజా సమస్యలు తెలిసినటువంటి ఒక నాయకురాలుగా ఇవాళ శాసనసభలో మంత్రి హోదాలు ఉన్నందుకు గర్వపడుతున్నాం కానీ వికలాంగురాల మీద అత్యాచారం జరిగితే నిన్న మా సభితక్క సమాధానం అడిగితే అక్క సమాధానం చెప్పింది ఆ ప్రశ్న అడగడం ఏం సమాధానం చెప్పడంతోనే మా సమస్య పరిష్కారం కాలేదు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా సబితక్క అయినా సీతక్క అయినా మా వికలాంగుల జాతి బిడ్డకు జరిగినటువంటి అన్యాన్ని ఖండించాలి ఆ ఘటనకు సంబంధించినటువంటి బాధ్యుల మీద ఎన్కౌంటర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి కానీ ఏదో అసెంబ్లీలో మైకులు పట్టుకొని మా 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 పరిష్కారం కాబట్టి అడుగుతున్నామంటే వికలాంగుల సమాజం కోరేది ఏంటంటే చట్టసభలలో మాకు కూడా రాజ్యాధికారం దక్కాలే చట్టసభలలో మా వాటా ఉన్నప్పుడే మా సమస్యల మీద మేము మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి చట్ట సభలలో వికలాంగుల సమాజానికి కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమాన్ని ఈ నిరసన కార్యక్రమం మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైనా కూడా మలకపేట ఘటన అనేటటువంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలే ఇప్పటికైనా వికలాంగ విలాంగల మేళల మీద ఎక్కడ అత్యాచారం జరిగినా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సిద్ధమవుతాం ప్రభుత్వం అనేటటువంటిది వికలాంగుల మేళల రక్షణ కోసం ఒక ప్రత్యేక చట్టం చేసే విధంగా కార్యాచరణ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గౌరవ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం వికలాంగుల మేళల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి కాబట్టి రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం చేసిన ఆ చట్టం వికలాంగల రక్షణ కోసం చేసినటువంటి ఆ రక్షణ కవచాన్ని ఈ రాష్ట్రంలో అన్ని పోలీస్ స్టేషన్లు కూడా సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగులలో పర్యటించిన సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ మా మలకపేట అంద వికలాంగరాలు ఎనిమిది ఏళ్ల పాలికకు న్యాయం జరిగేంత వరకు శాలి గౌరవంలో మా వికలాంగరాలకి న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళ కుటుంబాలకు భారత వికలాంగరాల ప్రొడక్షన్ సమితి ఒకవేళ వాళ్ళ గనక ప్రభుత్వం పరంగా న్యాయం కనుక ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వికలాంగుల వికలాంగరాలపై అత్యాచారం చేసిన వ్యక్తులు వెంటనే వికలాంగరాలపై అత్యాచారం చేసిన వ్యక్తులు వెంటనే వికలాంగరాలపై అత్యాచారం చేసిన వ్యక్తులు వెంటనే దేవాలయ వికలాంగుల రక్షణకు ప్రత్యేక చట్టం దేవాలయ వికలాంగుల మేరకు ప్రత్యేక రక్షణ చట్టం దేవాలయ వికలాంగల మేరకు రక్త ప్రత్యేక చట్టం